చూసుకున్నట్లయితే టెన్త్ జవాబు పత్రాలు చిందర వందర ఎక్కడ పడితే అక్కడ పడేశారు. ఖమ్మం బస్టాండ్లో బస్సు టైర్ల కింద పత్రాలు పార్సిల్ బండిల్ పగిలిపోయి బయటపడ్డ పేపర్లు. కలెక్టర్ నుంచి నివేదిక తీసుకున్న ప్రభుత్వం జవాబు పత్రాలు భద్రంగా ఉన్నాయి, ఆందోళన అవసరం లేదు. విద్యార్థుల జీవితాలు టైర్ల కింద నలిగిపోతూ ఉన్నాయి. విద్యార్థులు బంగారు భవిష్యత్తుకు ముఖద్వారంగా భావించే పదవ తరగతి పరీక్షల నిర్వహణ, జవాబు పత్రాల తరలింపుపై అధికారులు నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారు. పరీక్షలు అక్కడ నిర్వహించ మా జవాబు పత్రాలు పంపించామా అంతే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారన్నమాట. అసలు ఏం జరిగిందంటే ఖమ్మం జిల్లా కారేపల్లిలోని మోడల్ స్కూలు, ప్రభుత్వోన్నత పాఠశాల కోమట్లగూడెంలోని హై స్కూల్లో పదో తరగతి పరీక్షలు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఫిజికల్ సైన్స్ పరీక్ష ముగిసిన తర్వాత జవాబు పత్రాలను కారేపల్లి పోస్ట్ ఆఫీస్లో పార్సిల్ బుకింగ్ చేశారు. అక్కడ సిబ్బంది జవాబు పత్రాలు మూడు పార్సిల్ చేసి బ్యాగులో సీల్ చేసి కారేపల్లి బస్టాండ్లో ఖమ్మం వెళ్లే బస్సు కండక్టర్కి అప్పగించారు. బస్సు ఖమ్మం పాత బస్టాండ్ సాయంత్రం చేరుకుంది. అక్కడ నుంచి R M S railway main service camp ఆఫీస్కి అయితే పంపింది. ఆ తర్వాత నిర్దేశిత మూల్యాంకన కేంద్రానికి చేరుస్తారు. అయితే శుక్రవారం సాయంత్రం జవాబు పత్రాలు బ్యాగును ఖమ్మం పాత బస్టాండ్లో బస్సు నుంచి కిందకి పడేయగా డ్రైవర్ బస్సును కదిలించడంతో టైరు ఆ బ్యాగ్ పైనుంచి వెళ్ళింది. దీంతో బ్యాగ్ చిరిగి కారేపల్లి మోడల్ స్కూల్లో పరీక్ష రాసిన విద్యార్థుల జవాబు పత్రాలు బయటపడ్డాయి. ఈ విషయం బయటకు రావడంతో కలకలం అయితే రేగిందనమాట. అన్ని కోణాల్లో దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. ఘటనపై జిల్లా కలెక్టర్ నుంచి నివేదిక తెప్పించారు. రవాణా వల్లే బండిల్ పగిలిందని కలెక్టర్ చెప్పారు. డీఈఓ చేత విచారణ చేయిస్తున్నాం, ఎక్కడైనా అవకతవకలు జరిగాయా అన్న కోణంలో విచారణ అయితే చేపడుతున్నాం అన్నారు. ఎందుకంటే విద్యార్థులు టెన్త్ క్లాస్ రాసిన విద్యార్థుల భవిష్యత్తు అనమాట. దాన్ని ఎలా పడితే అలా పత్రాలు ఎలా పడితే అలా చిరిగిపోతే, అందులో పత్రాలు రాకపోతే రాసిన విద్యార్థి ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఫెయిల్ అయిపోవచ్చు, వాళ్ళైతే పాస్ కాకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వారి పేర్లే ఉండవు. కాబట్టి ఎంతో జాగ్రత్తగా చేయాల్సిన పనిని ఎంత ఎలా చేస్తున్నారని చెప్పేసి బాధపడుతున్నారన్నమాట ముఖ్యంగా. సో ఇది టెన్త్ క్లాస్ పరీక్షా పత్రాల మూల్య ఎవాల్యుయేషన్కి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.